విడవలూరు మండల కేంద్రంలోని పూండ్ల అచ్యుత్ రెడ్డి నివాసంలో కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాబోయేది వైసీపీ ప్రభుత్వమేనని, మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం, కోవూరులో నేను శాసనసభ్యుడిగా, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేణుంబాక విజయసాయిరెడ్డి గెలవడం తథ్యమని, ఎవరెన్ని డబ్బు మూటలు తీసుకొచ్చి కోవూరుకు వచ్చినా ప్రజలందరూ నమ్మే పరిస్థితిలో లేరని, జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు మరొకసారి మమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టబోతున్నాయని, అదేవిధంగా నా వెన్నంటే ఉన్న నాయకులకు కాదని మిమ్మల్ని అక్కున చేర్చుకుంటే నా వల్ల లాభం పొంది నాకే వెన్నుపోటు పొడుస్తారా? మీలాంటి ఎదవల్ని జీవితంలో మర్చిపోను. నేను మారాను. మీ సంగతి ఆ భగవంతుడే చూసుకుంటాడు. జొన్నవాడ కామాక్షి అమ్మవారి మీద ప్రమాణం చేసి చెప్తున్నా, మీలాంటి ఎదవల్ని దుర్మార్గుల్ని నా గడప కూడా తొక్కనివ్వరు. మీకేం అన్యాయం చేశారు? అన్ని డబ్బులు సంచులు తీసుకుని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గేటు దగ్గర చేరారు. మీలాంటి నమ్మక ద్రోహులకు ప్రజలే బుద్ధి చెప్తారని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి, నల్లపరెడ్డి రజిత్ రెడ్డి, ఆప్కాబ్ చైర్మన్ అనిల్ కుమార్, మండల నాయకులు అచ్యుత్ రెడ్డి, నవీన్ రెడ్డి, మండలంలోని సర్పంచులు, ఎంపీటీసీలు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొట్టమొదట ప్రభాకర్ రెడ్డి మాట్లాడింది, అనిల్ నాకు నమస్కారం పెట్టలేదు అన్నాడు. మేము అరవై ఒకటి నుంచి రాజకీయాల్లో ఉంది మా కుటుంబం, చెప్పి నమస్కారం పెట్టించుకునేది ఏంది? ఇదే మాకు అర్థం కాల. నాకు కూడా నవ్వు వచ్చింది, కానీ పెద్ద ఆయన కదా, ఆయన ఏదో మాట్లాడుకుంటున్నాడు అని. పదే పదే విజయసాయి రెడ్డి అన్నతో అనిల్ నాకు నమస్కారం పెట్టలేదు, అనిల్ నాకు నమస్కారం పెట్టలేదు, ప్రసన్న అనిల్ నాకు నమస్కారం పెట్టలేదు. ఏంది నాకు అర్థం కాల. గౌరవంగా ఎదుట వ్యక్తి ప్రతిపక్ష నాయకుడైనా సరే రెండు చేతులెత్తి నమస్కారం పెడతాము. అనిల్ చాలా మంచి వ్యక్తి, నాకు తెలిసి ఆ విధంగా చేసి ఉండడు. ఎవ్వరు కనబడ్డా, అనిల్ కన్నా చిన్నవాళ్ళు కనబడ్డా కూడా బాగా భుజం మీద చెయ్యేసి బాగా మాట్లాడి దగ్గరకు తీసుకుంటాడు. నాకే ఆశ్చర్యం వేసింది, ఏంది ఇతను ఇటు మాట్లాడుతూ ఉన్నాడు అని. ఆయన ఈరోజు ఒక ముస్లిం మైనారిటీకి టికెట్ ఇచ్చినారని చెప్పేసి అలిగి జగన్మోహన్ రెడ్డి గారి మీద పార్టీలో నుండి బయటకు వెళ్ళిపోయినాడు. ఇంకా ఆత్మీయ సమావేశం అని అనేది పెట్టారు రాజుపాలెంలో. మేడం గారు మాట్లాడారు, the great Prashanth Reddy గారు అవినీతి రహిత పరిపాలన చేస్తుందంట కోవూరు నియోజకవర్గంలో. ఏమి జరిగిందో ఇక్కడ, ఆ పదం ఎందుకు వాడిందో నాకైతే అర్థం కాల. నేను అడుగుతున్నాను ఒకటే, ప్రభాకర్ రెడ్డి గారి కుటుంబం మొట్టమొదట ఏ స్థాయిలో ఉండింది, ఎన్ని కాంట్రాక్టు పనులు చేసి ఎన్ని కోట్లు సంపాదించాడు, కాంట్రాక్టు పనులు చేసిన దాంట్లో నిజాయితీగా చేశాడా, చిత్తశుద్ధిగా చేశాడా, అవినీతి చేయకుండా చేసి ఇంత కోటీశ్వరుడైనాడా అని నేను అడుగుతున్నా. మా పనులు చేయకుండానే అధికారులను మేనేజ్ చేసి బిల్లులు వేసుకుంటారు.
అది కాంట్రాక్టర్స్ నైజం. ఇన్ని కోట్లకు అధిపతి అయినాడు. ఇదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నెల్లూరు జిల్లాలో ఏ ఎమ్మెల్యే కూడా తీసుకువెళ్ళలేదు నియోజకవర్గాలకి. అన్నిసార్లు నేను కోవూరు నియోజకవర్గంలో తిప్పితే మైక్ పట్టుకొని ఏం చెప్పాడు? ఆ మాట్లాడడం కూడా చేత కాదులేండి, ఉపన్యాసం చేయలేడు. బహిరంగ సభల్లో మైక్ పట్టుకున్నాడంటే చెయ్యి వణికిపోద్ది, మనిషే వణికిపోతాడు. ఏం చెప్పాడు? నెల్లూరు జిల్లాలోనే కాదు రాష్ట్రంలో నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా చేస్తున్నటువంటి కృషి ఏ ఎమ్మెల్యే కూడా చేయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అని చెప్పాడు. పత్రికా విలేకరుల సాక్ష్యం, మా నాయకుల సాక్ష్యం, మా కార్యకర్తల సాక్ష్యం, ప్రజల సాక్ష్యం. చాలా దగ్గర చెప్పాడు. ఎమ్మెల్యేగా ఉండాలనంటే ప్రసన్నకుమార్ రెడ్డి లాగా ఉండాలని చెప్పినాడు. అదే ప్రభాకర్ రెడ్డికి ఈరోజు ప్రసన్నకుమార్ రెడ్డి అంటే కష్టం, దూరం. సరేలేండి, రాజ్యసభ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారినే వదిలేసి వెళ్ళిపోయినాడు అని అంటే ప్రసన్నకుమార్ రెడ్డిది ఏముంది, కోన్ కిస్కా గొట్టంగాడు. ఆయనంటే రాజ్యసభ ఆరు సంవత్సరాలు ఇచ్చినాడు, భార్యకి తిరుమల తిరుపతి దేవస్థానంలో మెంబర్షిప్ ఇచ్చినాడు, ఢిల్లీలో టీటీడీ బోర్డుకు సంబంధించి చైర్మన్ చేశాడు నాలుగు రాష్ట్రాలకి. అన్ని చేసిన వ్యక్తినే వదిలేసి వెళ్ళిపోయినాడు అని అంటే ఇంకా ఆయన గురించి చెప్తే చాలా ఉన్నాయి. నేను కానీ అవన్నీ కూడా చెప్తే ఈ ప్రభాకర్ రెడ్డి నెల్లూరు జిల్లాలో కాదు కదా, రాష్ట్రం వదిలే వెళ్ళిపోతాడు. కానీ చెప్పదలుచుకోవాలా, అంత దూరం నేను వెళ్ళను. ప్రజలే కోర్టులో శిక్ష వేయబోతున్నారు. ఈ కోవూరులో కానీ ఆయన నిలబడ్డ ఏడు నియోజకవర్గాల్లో కానీ ప్రజలే శిక్ష వేస్తారు కోర్టులో అతనికి, జగన్మోహన్ రెడ్డి గారికి చేసినటువంటి అన్యాయానికి. మీరేందమ్మా మాట్లాడేది? అవినీతి రహిత పాలన చేస్తాం, బొచ్చులో పాలన చేస్తాం, ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏ రోజైనా ప్రజల్లోకి వచ్చారా మీరు? అడుగుతున్నానమ్మా, నీ రెండో భర్తను అడుగుతున్నాను ప్రశాంతమ్మ, చెప్పు, నీకు రెండో భర్తే కదా, అవినీతి రహిత పాలన చేస్తాను అంటున్నావు కోవూరులో, ఏం చేస్తావు నువ్వు? సామాన్యుల్ని మీ ఇంట్లోకి రానివ్వగలుగుతారా? ఎస్, మూడు గేట్లు దాటిపోవాలి మీ ఇంట్లోకి రావాలంటే, మా అనిల్ చెప్పినట్టు వస్తారు. మీరంతా కోటీశ్వర్లతో స్నేహాలు చేస్తారు, పెద్ద పెద్ద ధనవంతులు కావాలి మీకు, పెద్ద పెద్ద కాంట్రాక్టర్లతో స్నేహాలు మీకు. సామాన్య ప్రజలు వస్తే మీరు అసలు పలకరిస్తారా చెప్పండి? ఎందుకు ఇప్పుడేదో వచ్చి నడమంత్రపు సిరి వ్యవహారాలు చేస్తూ మీ స్థాయి ఏందో మీరేందో ఒకసారి గుర్తించుకోండి. ఇప్పుడేదో డబ్బు వచ్చేసింది, ప్రజలను కొనుక్కోవచ్చు, ప్రజలను కొనేస్తే ఓట్లు ఇచ్చేస్తారు, మనం ఎమ్మెల్యేలు అయిపోతాం, ఎంపీలు అయిపోతాం, కలలు కంటా ఉన్నారు. ప్రజలు రాజకీయ నాయకుల కన్నా తెలివిగల వాళ్ళు. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో, ఎవరి వల్ల లబ్ధి పొందారో నిజాయితీగా ఉంటారు ప్రజలు.
గౌరవం కలిగిన వాళ్ళ ప్రజలు మీలాగా ఎప్పుడు పడితే అప్పుడు గొడుగులు మార్చడం, డ్రామాలు ఆడడం, నాటకాలు ఆడడం చేత కాదు ప్రజలకి. ఎవరి వల్ల లబ్ధి పొందారు? జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొందారు. ప్రజలు అడగలేదు, పార్టీలకు అతీతంగా ఇచ్చాం, కులాలకు అతీతంగా ఇచ్చాం. విజయవాడలో బటన్ నొక్కితే నేరుగా లబ్ధిదారులకు అందింది. వాళ్ళందరూ కూడా చాలా బాగున్నారు, ప్రజల్లో బ్రహ్మాండంగా ఉంది. మరలా నూట ఇరవై స్థానాలు మేము రాష్ట్రంలో గెలవబోతా ఉన్నాం. ఇరవై ఐదుకు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలవబోతా ఉన్నాం. ఈ రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. ఇవన్నీ నాకు చేత కాదు, ఉన్నది మాట్లాడతాను. ఎవరైనా తప్పు చేస్తే నువ్వు ఈ విధంగా తప్పు చేశావు సరిదిద్దుకోమని చెప్పి చెప్తానే కదా. కక్ష సాధింపులు అనేవి నా దగ్గర లేవు, కానీ ఇంకా చేస్తా. మీరు ఈరోజు నాకు చూపించారు కదా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర డబ్బులు అమ్ముడు పోయి నేనేందో చూపిస్తా, ప్రసన్న కుమార్ రెడ్డి అంటే ఏందో చూపిస్తా భవిష్యత్తులో మీకు. మీరు అనుకుంటున్నారు మరలా గెలిచేది ప్రసన్న కుమార్ రెడ్డే, మరలా మనం పోతే మరలా మనకు ముందు సీట్లు మనకేస్తాడని అనుకుంటున్నారు. ఇక జరగదు. జొన్నవాడ కామాక్షమ్మ మీద ప్రమాణం చేసి చెప్తున్నా, మీలాంటి చెంచాగాళ్ళని, మీలాంటి దరిద్రులను, మీలాంటి వెధవల్ని నా గడప కూడా తొక్కనివ్వను. ఇది ఒకటి నేర్చుకున్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి బోళా మనిషి, మనం ఇప్పుడు చేయకపోయినా గెలిచేది ఆయనే, రేపు పోతే మనకు ముందు సీట్లు వేస్తాడు, కండువాలు వేస్తాడు, వాళ్ళని వెనక కూర్చోబెడతాడని అనుకుంటున్నారు. మారాను, నేను మారాను. ఇక మీదట భవిష్యత్తులో ఇటువంటి వెధవల్ని దగ్గర కూడా రానివ్వను. ఎంత అన్యాయం ఇది, ఇంతకన్నా ఘోరం ఉందా? ఐదు సంవత్సరాలు నన్ను ఉపయోగించుకొని డబ్బులు సంపాదించుకొని మీరు ఏమి చెప్తే అది గ్రామాల్లో చేశాను. చేయొచ్చా ఈ విధంగా? భగవంతుడికే వదిలేస్తున్నా. ఆ భగవంతుడే మీకు శిక్ష వేస్తాడు, మిమ్మల్నిగా వదిలిపెట్టడు దేవుడు. నన్ను నమ్మించి ద్రోహం చేసి ఈ రోజు ఇచ్చే ప్రభాకర్ రెడ్డి ఇచ్చే కోటి రూపాయలకి రెండు కోట్లకి మీరు అమ్ముడుపోతారా? ఆ డబ్బు ఏమన్నా శాశ్వతమా? నిజాయితీ శాశ్వతం, మంచితనం శాశ్వతం. ఇవి రెండు కూడా ఎప్పుడు ప్రజల్లో ఉంచిపోవు. పది మంది చెప్పుకోవాలి మన గురించి, ఆయన ఫలానా గొప్ప నాయకుడు, ఆయన్ని నమ్ముకున్నాడు, మధ్యలో తెలుగుదేశం పార్టీలో నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళినా దగ్గరకు తీశాడు, నాలుగు రూపాయలు సంపాదించుకున్నాడు అని చెప్పుకోవాలి గ్రామాల్లో. ఇటువంటి పనుల ఇటువంటి చేస్తారా ఎవరన్నా? ఏం ద్రోహం చేశానయ్యా మీ కుటుంబానికి? ఏం అన్యాయం చేస్తే మీరు ఈరోజు ప్రభాకర్ రెడ్డి దగ్గర రెండు కోట్లు మూడు కోట్లు తీసుకొని వెళ్ళిపోతున్నారు? బుద్ధి వచ్చింది, ఇటువంటి వెధవల్ని నేను దగ్గరకు రానివ్వను.